సినిమా ఇండస్ట్రీలో Akkineni Nageswara Rao కి ఉన్న స్టార్డమ్ మరే హీరోకి లేదనే చెప్పాలి. ముఖ్యంగా ఈయన జానపద సినిమాలు అలాగే రొమాంటిక్ సినిమాలకు పెట్టింది పేరుగా వెలుగొందారు. ఇక ఈయన అప్పట్లో చాలా ఏళ్ల పాటు ఇండస్ట్రీని షేక్ చేసిన హీరో అనే చెప్పాలి. అయితే దాసరి నారాయణరావుకి, నాగేశ్వరరావుకి మధ్య మంచి సన్నిహితం ఉండేది. అందుకే వీళ్ళ కాంబినేషన్ లో చాలా సినిమాలు వచ్చాయి. ఇక ఇదిలా ఉంటే దాసరి గారి శిష్యుడిగా మోహన్ బాబు ఎప్పుడు ఆయన దగ్గరే ఉండేవాడు. అయితే దాసరి గారే మోహన్ బాబుకి సినిమాలలో మొదటి అవకాశాన్ని కల్పించాడు. కాబట్టి దాసరి నారాయణరావును తన గురువుగా భావించి మోహన్ బాబు ఎప్పుడు తనతోనే ట్రావెల్ అవుతూ ఉండేవాడు. అయితే ఈ క్రమంలోనే నాగేశ్వరరావుకి, మోహన్ బాబుకి మధ్య మంచి ఫ్రెండ్షిప్ అయితే కుదిరింది. దాంతో వీరిద్దరూ చాలా చనువుగా ఉండేవారు. అలాంటి సమయంలోనే నాగేశ్వరరావు గారి సినిమా విషయంలో మోహన్ బాబు కామెడీ చేస్తే ఆయన బండ బూతులు తిట్టాడని మోహన్ బాబే ఒక సందర్భంలో తెలియచేశాడు. అయితే ఒకానొక సందర్భంలో మా ఇద్దరిలో ఎవరు మంచి నటులు అని మోహన్ బాబు నాగేశ్వరరావు గారి భార్య అయిన అన్నపూర్ణమ్మని అడిగాడట. దానికి ఆమె మోహన్ బాబుతో నువ్వే మంచి నటుడివి అని చెప్పింది అంటూ మోహన్ బాబు ఒక ఈవెంట్లో స్టేజ్ మీద చెప్పడం అప్పట్లో హాట్ టాపిక్ గా మారింది. ఇక ఇది చూసిన చాలా మంది అక్కినేని అభిమానులు మోహన్ బాబు ఇలాంటి నోటి దూల వల్లే నాగేశ్వరరావు గారి చేత ఎప్పుడు తిట్లు తింటూ ఉండేవాడు అంటూ చాలా మంది మోహన్ బాబు మీద నెగిటివ్ గా స్పందించారు. ఎందుకంటే లెజెండరీ నటుడైన నాగేశ్వరరావు గారితో మోహన్ బాబు పోల్చుకోవడం ఎందుకు అని మరికొంతమంది వాళ్ళ అభిప్రాయాన్ని తెలియజేశారు. ఇక ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.